అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో 3 రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు నీట మునిగి అవస్థలు పడుతున్న ఇందిరా కాలనీ ప్రజల పరిస్థితిపై పట్టణ పెద్దలు మరియు కూటమి నేతలు స్పందించి యుద్ధ ప్రాతిపదికపై నీరు నిల్వ లేకుండా ప్రొక్లైన్ సహాయంతో తాత్కాలిక కాలువల పూడికతీత పనులు ప్రారంభించారు. పూడికతీత పనులను జనసేన నాయకులు మాజీ గ్రంథాలయ చైర్మన్ తోట నాగేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, పట్టణ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను, ఎంపీడీఓ సాంబశివరావు, తహసీల్దార్ జయప్రకాష్, ఎంఓ చింతలపాటి రవికుమార్ వర్మ తదితరులు పరిశీలించారు. ఎన్నో ఏళ్ల నుండి ఉన్న ఇందిరా కాలనీ సమస్యను హోం మినిస్టర్ వంగలపూడి అనిత దృష్టికి తీసుకువెళ్లి శాశ్వత పరిష్కార మార్గంనకు త్వరలో శ్రీకారం చుడతామని నేతలు పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, గ్రంథాలయం చైర్మన్ తోట నగేష్, గ్రామ పంచాయతీ సర్పంచ్ గారా ఉషాశ్రీ ప్రసాద్ మరియు టీడీపీ జిల్లా ఎస్పీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి జిల్లా పల్లా విలియం ఖేరే మరియు ward Tatipaka Nukaratnam, Lovaraju, ward member Palla Prasad మరియు ఐఎన్ మూర్తి, ఇంజరపు సూరిబాబు, పెదపాటి నూకరాజు, గారచెంటి మరియు గ్రామ పెద్దలు, దళిత నాయకులు పాల్గొన్నారు. ఈ మేరకు కుమార్ వర్మ, తోట నగేష్, పెద్దిరెడ్డి చిట్టిబాబు మీడియాతో మాట్లాడారు.
ఇటీవల 2-3 రోజుల నుంచి భారీగా కురుస్తున్న వర్షాల వల్ల పాయకరావుపేటలో ఇందిరా కాలనీలో నీరు స్టాగ్నేట్ అయ్యి ఇళ్లలోకి వచ్చే అవకాశం కలిగింది. దాని నుంచి గ్రామస్తులందరూ కూడా గ్రామ పంచాయతీకి ఫిర్యాదు చేయడంతో ఏదైతే కాలువ నీరు వెళ్లకుండా అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగించడానికి ఈవేళ పంచాయతీ నుంచి ఈ డ్రైన్స్ అన్ని కూడా క్లియర్ చేస్తున్నాము. ఇది ఎప్పటి నుంచో 1971లో ఏర్పడింది ఇందిరా కాలనీ. ఇది అప్పుడు గతంలో పెద్దగా ఇబ్బంది ఉండేది, కానీ రాను రాను ఈ జనావాసాలు పెరిగి పక్కన హైవే వాళ్ళు రోడ్ వేయడం వల్ల కూడా ఇక్కడ కాలువ మూసుకుపోయింది. దానివల్ల అసలు యాక్చువల్గా ఇది హైవే వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయారు. దాని పక్కన ఇప్పుడు ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా హైవే నుంచి వచ్చే నీరంతా కూడా ఇది పల్లంగా ఉండడం వల్ల ఇందిరా కాలనీలోకి వాటర్ వస్తుంది. దానివల్ల ఏంటంటే ఇక్కడ వచ్చిన నీరు గట్టిగా ఒక 2-3 రోజులు వర్షం పడితే అది ఇక్కడ హరిజన కాలనీలో ఉన్న ఇళ్లలోకి వెళ్ళిపోయే అవకాశం ఏర్పడింది. కనుక నిన్న తహసీల్దార్ గారు మేము వచ్చి పరిశీలన చేసిన తర్వాత ఇది ప్రమాద స్థాయిలో ఉందని గుర్తించి వెంటనే సర్పంచ్ గారికి చెప్పి వారి ద్వారా ఇక్కడ మిషన్ వెంటనే ఏర్పాటు చేసి ఇవన్నీ క్లియర్ చేయడం జరుగుతుందండి. దీనివల్ల ఇక్కడ వాటర్ ప్రాబ్లం అంటే వాటర్ స్టాగ్నేషన్ లేకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ కాలనీకి అంతా ముంపు తప్పుతుందని మేము తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఏర్పడి సుమారు 40-50 సంవత్సరాలు అయింది. అయితే హైవే వచ్చిన తర్వాత ముంపుకి గురవుతుంది. అప్పుడు గతంలో మేము అబ్జెక్షన్ చేసినప్పుడు అయితే వాళ్ళు మెయింటెనెన్స్ చేసేవారు. మరి ఈ రోజు మెయింటెనెన్స్ చేయకుండా వదిలేయడం వల్ల దీన్ని ఇందిరా కాలనీ వాసి ముఖ్యంగా ఆక్రమణ కట్టడాలు ఎక్కువైపోయి ఈ కాలువ డ్రైనేజ్ భూకాలువలోకి ఇందిరా కాలనీ నీరన్నీ వెళ్ళాలంటే భూకాలువలోకి వెళ్ళి ఆక్రమణ కట్టడాలు అవి. అందుకే ఎండిఓ గారిని, అలాగే రెవెన్యూ ఎంఆర్ఓ గారిని, సర్పంచ్ గారిని, అలాగే గ్రామ పెద్ద బాబు గారు అందరం కూడా రావడం జరిగింది. అయితే అందరూ కూడా ఏంటంటే ఒక ఇల్లు రెండు ఇల్లు మనం చూసుకుంటే అది ముంపుకి గురవ్వకుండా ప్రతి ఒక్కరు ప్రజలు కూడా సహకరించాలి. గతంలో ఎలా కాలువ ఉందో ఆ కాలువ ద్వారా నీరు వెళ్ళేలాగా చేస్తే క్లియర్ అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ ద్వారా మ్యాచింగ్ పెట్టించేసి మరి మనకి మంత్రివర్యులు వంగలపూడి అనిత గారు ద్వారా మరి సుబాబు గారు అందరూ కూడా సిఫార్సు చేసి ఆ గ్రాంట్ ఏంటి దీనికి సుమారు 40-50 లక్షల రూపాయలు అయిపోతాయి. కాబట్టి ఎన్ఆర్జీఎస్ మ్యాచింగ్ పెట్టి చేయాలని ఇప్పుడే మరి అందరూ ఆలోచించుకొని పెద్దలు అందరూ కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది. దీన్ని మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ, అలాగే ఇక్కడ ఉన్న ఈ కాలువ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఇల్లు వాళ్ళు కూడా మా ఇల్లు పోతుందని, ఎవరి ఇల్లు పోతుందో, మీ ఆక్యుపేషన్ ఉన్నదే పోతుంది కాబట్టి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతాం.
గత 2-3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల ఇటు ఇందిరా కాలనీ కానీ, అటువైపు Rajiv colony, Durga colony, Ambedkar colony కానీ ముంపునకు గురవటం జరిగింది. నిన్న మా హోంమంత్రి వర్యులు అనిత గారి దృష్టికి ఉన్న పెద్దలందరూ కూడా తీసుకురావడం జరిగింది. దానివలన ఇమీడియట్గా అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేయమని అనిత గారి ఆదేశాల మేరకు ఈరోజు గ్రామ పంచాయతీ తర్వాత రెవెన్యూ సిబ్బంది ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది. మహేష్ గారు చెప్పినట్టుగా ఫ్లైఓవర్ వేసినప్పుడు దానికి రైన్ వాటర్ అది పోవడానికి డ్రైనేజ్ సిస్టమ్ కూడా హైవే వాళ్ళు మెయింటైన్ చేయాలి. వాళ్ళు అలా మెయింటైన్ పెట్టకపోవటం వలన ఈరోజు ఈ సమస్య వస్తుంది. ఇది తాత్కాలికంగా మనం ఏదో కాలువ తవ్వించే అనేది కాకుండా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా చేయాలంటే శాశ్వతమైన డ్రైనేజ్ సౌకర్యం కల్పించినప్పుడు ఈ సమస్య క్లియర్ అవుతుందని మేము అందరం కూడా అనుకుంటాం. ఈ విషయాన్ని హోంమంత్రి అనిత గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటూ, ప్రస్తుతానికి ఈ వాటర్ స్టాగ్నెట్ అయిందంతా పోవడానికి హైవేకి ఇటు పక్కన అటువైపు అంబేద్కర్ కాలనీ కూడా రెండు సైడ్లు కూడా తాత్కాలిక డ్రైన్ ఏర్పాటు చేసి ఈ సమస్యను క్లియర్ చేయడానికి ఇలా ముందుకు వచ్చినందుకు అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.